హాయ్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 ఆగస్టు 2025 శనివారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి హ్యుండై క్రెటా 1.5 EX variant, 2023 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 10,490 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నాకు తెలిసి షోరూమ్కు రెండు సార్లు పోయి ఉంటుంది. ఫస్ట్ ఒక 5,000కు, మళ్ళీ 15,000కు, 10,000కు పోతారు, అంతే. అంతకు మించి వాళ్ళు షోరూమ్ కోలే బండి. సారు వేరే ఇష్యూతోటి బండి అమ్ముతుండు. బండి ఖరాబ్ బండి కాదు, నీళ్ళలో మునిగింది కాదు, యాక్సిడెంట్ కాలేదు, ఫైనాన్స్ ప్రాబ్లం లేదు, అన్నీ బరాబరే ఉన్నాయి. కానీ సార్కు వేరే పర్సనల్ ప్రాబ్లం వచ్చి బండి అమ్ముకుంటుండు, అంతకు మించి వేరే ఇష్యూ ఏం లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, షోరూమ్ పీసు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. ఈ బండ్లే EX variant అంటే నేను 2 ఎయిర్ బ్యాగ్స్ అనుకున్నా, దీనికి 6 ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చిండు, వాయిస్ కమాండింగ్ ఇచ్చిండు. కంపెనీ నుంచి new dash board, touch screen music system ఇచ్చిండు, రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, రియర్ కెమెరా కూడా ఉందా? ఉందా? బ్యాక్ కెమెరా కూడా ఇచ్చిండు. అలాయ్ వీల్స్ లేవు, ఆటో క్లైమేట్ రాదు. రియర్ ఏసీ వచ్చింది, 4 power windows, power steering, voice commanding, ABS, normal AC, చాబీ start ఉంటుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. 2023 8వ నెల తయారైతే 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2038 11వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. White colour, manual transmission, 1.5 litre diesel engine, లీటర్కు 17-18 mileage ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. ఒకవేళ మీరు రీఫైనాన్స్ చేసుకుంటా అంటే బ్యాంక్ వాళ్ళు వీళ్ళకి ఎంత అయితే లోన్ ఉందో అది డైరెక్ట్ వాళ్ళకు మనకు ఇచ్చేసి మనకు చేస్తారు. అట్లా కూడా ఆప్షన్ ఉంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అందులో బోర్డు మీద 988 నెంబర్ ఉంది, దానికి కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బండి చూడాలంటే గూగుల్ మ్యాప్లో Charithya Car Bazar అని కొట్టండి సార్, మా లొకేషన్ వస్తుంది. డైరెక్ట్ వచ్చి బండి చూసుకోరు. ఇప్పుడు బండి ఇక్కడ మన దగ్గర పెట్టి వెళ్ళిపోతున్నారు. దగ్గర దగ్గర 250 కిలోమీటర్ దూరంలోకి వెళ్ళి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది బండి. కేవలం 10,000 మాత్రమే తిరిగిరు. వాళ్ళు తీసుకున్నప్పుడు 17,75,000 అంట. ఇప్పుడు దీని ప్రైజు షేప్ చేంజ్ అయింది, రేటు కూడా ఎక్కువ పెరిగి ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూడండి, నచ్చితే 988 నెంబర్ కాల్ చేయండి. హ్యుండై క్రెటా 2023 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల రిజిస్ట్రేషన్. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ పానవెట్లే బండికి, మొత్తం షోరూమ్ ట్రాక్ బండి. 10,000 మాత్రమే తిరిగింది, 2 సర్వీసులు అయి ఉంటాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. నేనే వాషింగ్ ఏపీఎల్ అట్లనే వీడియో చేస్తున్నా. వీళ్ళు ఎక్కడో అవుట్ బయట పెట్టినట్టున్నారు, ఎలకలు తిరిగినాయి బండి మీద, వైర్లు ఏమైతే కొట్టలేదు. బానట్ వేసి ఏపీలే. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, రియర్ ఏసీ వచ్చింది, 4 power windows, power steering, centre locking system, చాబీ start, voice commanding ఉంది. పిల్లర్లలో 2 ఎయిర్ బ్యాగులు ఇచ్చిండు, సీట్ల 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఇగో సీట్లో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఈ పిల్లర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఇచ్చిండు, ఈ పిల్లర్కి ఒక ఎయిర్ బ్యాగ్. రెండు సీట్లకు రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఈ సీట్ కవర్లు ఎక్స్ట్రా ఫిట్టింగ్, కంపెనీది కాదు. ఆ ఎయిర్ బ్యాగ్ ఓపెన్ కావాలని ఈ సీట్లు కట్ చేసి అట్లనే లేటెస్ట్ సీట్ కవర్లు అవి. కేవలం 10,400 చిల్లర తిరిగింది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ పీసు రీప్లేస్ లేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని వాడలే. స్టెప్నిలో డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఇక్కడ ఒక చిన్న గీత ఉంది సార్. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. హ్యుందాయ్ క్రెటా 1.5 EX variant. బండికి రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా వచ్చింది. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వెనక rear gourd extra fitting. Telangana local బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 15,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2023 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2038 నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. కేవలం 10,000 మాత్రమే తిరిగింది సార్, కొత్త బండి. 10,409 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చాబీ స్టార్టు. బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, నార్మల్ ఏసీ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఇచ్చిండు. రివర్స్ తోటి ఏడు గేర్లు ఉన్నాయి, 6 స్పీడ్ గేర్ బాక్స్ ఇది. సన్ రూఫ్ రాదు, ఆటో క్లైమేట్ రాదు. కస్టమర్ ధర 15,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.